శ్రీకాకుళం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జిల్లా వార్షిక పోలీస్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ను జిల్లా ఎస్పీ కెవి మహేశ్వరరావు ఘనంగా ప్రారంభించారు. పోలీసు శిక్షణ కేంద్రం తండవలసలోని ఈ క్రీడలు ఉత్సాహభరితంగా ప్రారంభమయ్యాయి. ఈ వార్షిక క్రీడలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. పోలీసు సిబ్బందిలో క్రీడా స్ఫూర్తిని, శారీరక దృఢత్వాన్ని పెంపొందించాలనే లక్ష్యంతో ఈ క్రీడలను నిర్వహిస్తున్నామని ఎస్పీ తెలిపారు. విధి నిర్వహణలో నిత్యం ఎంతో బిజీగా ఉండే పోలీసు అధికారులు, సిబ్బంది క్రీడల్లో తప్పనిసరిగా పాల్గొనాలని ఎస్పీ పిలుపునిచ్చారు. క్రీడలు శారీరకంగా మాత్రమే కాకుండా మానసిక ఆరోగ్యాన్ని కూడా పెంపొందిస్తాయని ఆయన పేర్కొన్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో క్రీడా స్ఫూర్తితో పనిచేయాలని సూచించారు. ఈ లోని పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రా జయసేన వస్తారా నువ్వులుగా.
డిఎస్పీస్ ఎవరైతే ఉన్నారో పార్టిసిపెంట్స్ అందరూ రావాలి. ఎస్టీఎఫ్, ఏఆర్ అంటే పార్టిసిపేట్ చేస్తారు, హోమ్ గార్డ్స్ వాళ్ళు చేస్తారు. సబ్ డివిజన్ స్టేషన్స్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళని కూడా అందరూ ఏ ఏ గేమ్స్కి అయితే ఇంట్రెస్ట్ ఇచ్చారు అందరూ పార్టిసిపేట్ చేయాలి. నాకు మామూలుగా అన్నిటికన్నా ఎక్కువ ఇష్టం స్పోర్ట్స్, మిగతా అన్నిటికన్నా కూడా. దానికి రీజన్ ఏంటంటే రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే మనకు ఆ స్పోర్ట్స్లో ఆ ఫీల్డ్లో ఉన్నప్పుడు, ఆ గ్రౌండ్లో ఉన్నప్పుడు మిగిలిన నాకైతే ఏమి వేరే విషయాలు ఏవి గుర్తురావు, మొత్తం మర్చిపోయి ఆ స్పోర్ట్స్ ఏదైతే ఉందో ఆ ఎంటర్టైన్మెంట్లో ఉండిపోతాము. రెండోది ఏంటంటే జనరల్లీ మనం ఏదైనా డ్యూటీ చేసేటప్పుడు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, టీమ్ తోటి పని చేయాల్సి ఉంటుంది. సో స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి స్పోర్ట్స్ ఆడినప్పుడు ఏమవుతుంది అంటే టీమ్ కోఆర్డినేషన్, ఆ టీమ్ కోఆపరేషన్ అనేది డెవలప్ అవుతుంది. అది నేనైతే స్కూల్ డేస్ నుంచి కూడా కావచ్చు అక్కడ నేర్చుకున్నదే. అంటే మిగిలిన టీమ్ తోటి ఎలా వర్క్ చేయాలి, ఎలా వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసుకోవాలనేది అక్కడ నుంచి నేర్చుకున్నదే. సో మనకు కూడా ఎవరికన్నా అలా అది అందరికీ హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నన్ను అయితే మీరు ఏ టీంలోకి పిలుచుకోలేదు కాబట్టి ఏ టీంలో నన్ను జాయిన్ చేసుకోలేదు మీరు, కాబట్టి ఎస్టీఎఫ్ టీం ఏదైతే ఉందో అదే నా టీము. మిగిలిన అందరూ ఎవరైతే ఉన్నారో మిగిలిన అందరూ మాకు విలన్స్. ఈ త్రీ డేస్ మీరంతా విలన్స్ మాకు. సో మేము ఎస్టీఎఫ్ టీంతోనే ఆడతాను. సో మిగిలిన సబ్ డివిజన్స్ ఎవరైతే ఉన్నారో ఆఫీసర్స్ కూడా మీ సబ్ డివిజన్స్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు, ఏఆర్ వాళ్ళు ఏఆర్ దాంట్లో చేసుకోవచ్చు. సో ఈ త్రీ డేస్ మీకు మాకు సంబంధం లేదు, ఓన్లీ మేము ఎస్టీఎఫ్.